ప్లెయిన్ స్టిచ్ అయిపోయిన తర్వాత దీన్ని మనం ఫెల్డ్ స్టిచ్లో కన్వర్ట్ చేస్తాం. ఫెల్డ్ స్టిచ్ అంటే ఏంటంటే ఇలా ఓపెన్ చేసి మనకి 2 ఎడ్జెస్ ఉన్నాయి చూసారా, ఈ ఫ్యాబ్రిక్ ఎడ్జ్, ఈ ఫ్యాబ్రిక్ ఎడ్జ్, ఒక ఎడ్జ్ పెట్టిన తర్వాత దీని మీద ఇంకొక ఎడ్జ్, అంటే 2 ఎడ్జెస్ ఫ్యాబ్రిక్, 2 ఫ్యాబ్రిక్స్ యొక్క 2 ఎడ్జెస్ కూడా ఒకదాని మీద పెట్టి ఒకటి స్టిచ్ చేస్తే దీన్ని మనం ఫెల్డ్ స్టిచ్ అంటాం. ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, అవి ఏంటన్నది చూద్దాం. సో ఫస్ట్ అయితే flat felled stitch. So first as usual plain stitch stitch చేసేస్తాం. ఇటు సైడ్ ఒక వైపు ఉంది కదా, దీన్ని మనం హాఫ్కి, అంటే మనకి లోపల సీమ్ ఎలిమెంట్స్ ఎంత ఉందో అందులో హాఫ్ కట్ చేసేస్తాం అనమాట. చూసారా, ఈ సీమ్ ఎలిమెంట్స్ ఎంత ఉంది అందులో హాఫ్ కట్ చేసాం. ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసి చూడండి, ఈ చిన్నది ఏదైతే ఉందో దాన్ని లోపలికి పెట్టి పెద్ద పార్ట్ని ఇలా దీని మీదకి ఫోల్డ్ చేసి ఇలా పైన ఒక స్టిచ్ వేస్తాం. దీని మీద మనం ఇలా పెట్టుకొని ఒక స్టిచ్ వేయాలి. ఇక్కడ ఎడ్జ్కి వేయాలన్నమాట, మీరు గ్యాప్ ఇచ్చి వేయకూడదు. గ్యాప్ ఇచ్చి వేస్తే మళ్ళీ మనకు ఆ లుక్ రాదు. ఎడ్జ్కి వేస్తేనే మీకు ఆ పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది మనకి షర్ట్కి షోల్డర్స్ కానీ లేదా ఆర్మ్ హోల్ దగ్గర కానీ ఇలాంటి స్టిచ్చే కనిపిస్తుంటుంది. ఈ స్టిచ్ మనకి రెడీమేడ్ గార్మెంట్స్లో ఎక్కువ యూజ్ చేస్తుంటారు. జీన్ లెగ్ పార్ట్ అనమాట. చూసారా, సేమ్ స్టిచ్ మనం యూజ్ చేసాం. ఇక్కడ మనం ఏదైతే స్టిచ్ చేసామో అదే స్టిచ్ యూజ్ చేసాం షర్ట్స్ కూడా. సో ఇక్కడ షోల్డర్ దగ్గర ఇదే స్టిచ్ ఉంది, బ్యాక్ సైడ్ బాడీ పార్ట్ దగ్గర ఇదే స్టిచ్ యూజ్ చేశారు. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర మనకి ఇదే స్టిచ్ కనిపిస్తుంది.